రాష్ట్రంలో రైతులకు సహాయం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదేంది పదమూడు వేల ఐదు వందలు, నేను నేరుగా నా నుంచే ఇరవై వేల రూపాయలు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల నుంచే అందజేస్తానని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సభల్లో ప్రచారం చేసి ప్రజల దగ్గర ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన తరువాత సంవత్సరం మూడు నెలలైన తరువాత ఇప్పుడు కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రెండు వేలు జత చేసి, ఆ రోజునేమో ఎన్నికల సభలలో నేను కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదాంతో పనే లేదు, ఇరవై వేలు నేరుగా రాష్ట్ర ప్రభుత్వమే అందజేస్తుంది అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం మూడు నెలల తర్వాత ఐదు వేల రూపాయలు ఇచ్చి అది కూడా ఏడు లక్షల మందికి కోత వేసి రైతు బాంధవుడిని నేను అని చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇప్పుడు రైతులకు యూరియా లభించక క్యూలల్లో పాపం అతలాకుతలమైపోతున్నారు. బ్లాక్లో కొనటానికి ఒక బస్తా మీద వంద రూపాయలు రెండు వందల రూపాయలు పెచ్చుగా కొనుక్కుంటే తప్ప యూరియా దొరకనటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారేమో ఆయన హయాంలో పదమూడున్నర లక్షల టన్నుల యూరియాను రైతాంగానికి అందుబాటులో ఉంచి యూరియా కాంప్లెక్స్ ఎరువుల సమస్య లేకుండా చేస్తే, చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఇవ్వాల్సినటువంటి ఈ యూరియా విషయంలో రెండు లక్షల టన్నులు స్టాకులో ఎప్పుడూ ఉంచుకోవాల్సినటువంటి ప్రభుత్వం దానికి వంద కోట్ల రూపాయలు కేటాయించాలా, నలభై కోట్లు మాత్రమే బడ్జెట్లో కేటాయించి ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేయకపోవటం మూలంగా ఈ రోజున యూరియా అందుబాటులో లేకుండా రైతులందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. మా ప్రభుత్వం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి రోజులలో పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలను నెలకొల్పితే చంద్రబాబు నాయుడు గారు వాటిల్ని రైతు సేవా కేంద్రాలుగా మార్చి వాటిల్ని మంచి సుత్తితో కొట్టినట్టుగా నలగొట్టి ఆ రైతు సేవా కేంద్రాలను నిర్వీర్యం చేసి మా హయాంలో రైతులకు విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు నిరంతరము ఆ రైతు భరోసా కేంద్రాలలో అందుబాటులో ఉంచటమే కాకుండా ఆ తరువాత రైతుల నుంచి కొనుగోళ్లు కూడా రైతు భరోసా కేంద్రాల నుంచే చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదైతే, ఈ రోజున నడి వీధులలో రైతే అన్నము రామచంద్ర అనేటువంటి ఏడ్చుకునే పరిస్థితికి రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం దుస్థితికి తీసుకొని వచ్చేసింది. రైతాంగానికి సంబంధించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సున్నా వడ్డీకి రుణాలు కావచ్చు, లేదా ఇన్పుట్ సబ్సిడీ కావచ్చును, రైతులను ఆదుకునేటువంటి విషయంలో ధరల స్థిరీకరణ నిధులు కావచ్చును, ఏ రకంగా చూసినా ఐదు సంవత్సరాల కాలంలో ఉచిత విద్యుత్తు ఫీడర్ల సామర్థ్యాన్ని పెంచడం కోసం కావచ్చును, మొత్తం లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు వేల కోట్ల రూపాయలను నేరుగా రైతులకు సహాయం అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదైతే, ఐదు వేలు ఇచ్చినాను తాంబూలం ఇచ్చి ఇచ్చినా తన్నుకు చావండి రైతులారా అని చెప్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఒక ధాన్యానికి సంబంధించినటువంటి రైతులే కాదు సుమా, మరోవైపున మామిడి పంటకు గిట్టుబాటు ధర లేదు. మా నాయకుడి కాలంలో ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై తొమ్మిది రూపాయలకు అమ్మినటువంటి తోతాపురి మామిడి చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఈ సంవత్సరం రెండు రూపాయలు కూడా కొనేటువంటి దిక్కు లేకుండా పోయింది. మిర్చి రైతుల పరిస్థితి దారుణాతి దారుణం. పొగాకు రైతుల పరిస్థితి చెప్పాల్సినటువంటి పనే లేదు. టమేటా రోడ్లలో పోసి కుప్పలు కుప్పలుగా కుళ్ళిపోయేటట్టు చేసుకునేటువంటి పరిస్థితి రైతులకు దాపురించింది. ఇలా ఏ పంట పండించినా కూడా ప్రతి పంటకు నష్టం తప్ప ఇప్పటికీ ఈ సంవత్సర కాలంలో నూట డెబ్బై ఎనిమిది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ప్రభుత్వం రైతులకు బాసటగా నిలవని కారణంగా నూట డెబ్బై ఎనిమిది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునే దిశగా ఈ రాష్ట్ర పరిపాలనా విధానం, చంద్రబాబు గారు కూటమి పాలన విధానం ఉంది. ఇప్పటికైనా మేల్కొనండి, ధరలు అందుబాటులోకి తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నం చెయ్యండి. రైతులకు ఎనలేనటువంటి మేలు చేస్తామని చెప్పినటువంటి మీరు కనీసం యూరియానన్నా కూడా, ఆ కాంప్లెక్స్ ఎరువులైనా కూడా రైతులకు అందుబాటులో ఉంచమని డిమాండ్ చేస్తున్నాం.